Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను చూపించబోయేది మునగాకుతోటి ఏమేం చేస్తారు అనేటటువంటివి చెప్తాను. అలాగే నేను చేసుకున్నటువంటి కొన్ని ఏం చేశాను అనేటటువంటిది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మునగాకును కోసేసి చక్కగా ఆకులుగా విడదీసేసి దాన్ని తడి పొడిగా ఇంట్లోనే ఆరబెట్టానండి. గుడ్డ మీద ఆరబెట్టాను. తర్వాత 3 రోజులు ఆరబెడితే నాకు ఇలా అయ్యింది. దీంట్లో ఉండే బెనిఫిట్స్ ఏంటనేటటువంటివి ఫస్ట్ అయితే మనం తెలుసుకుందాము. దీని ఆకులు, పువ్వులు, అలాగే సీడ్స్, మనం మునగ పువ్వు, మునగ కాడలు కూడా తింటాం కదా, అవి చాలా మంచిది హెల్త్కి. ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డ్ చేస్తాయి. అలాగే బ్రెయిన్కి మంచి డెవలప్మెంట్ చేస్తాయి. అలాగే ఇమీడియట్ ఎనర్జీ వస్తుంది. ఒకవేళ డిప్రెషన్, మనకి నిద్ర లేని రిలేషన్, నిద్ర కూడిన సమస్యలు కానీ, షుగర్ లెవెల్స్ కానీ, ఇంకా డయాబెటీస్ వాళ్ళు కానీ ఎవరైనా దీన్ని యూజ్ చేయొచ్చు. అలాగే కొలెస్ట్రాల్స్ వాటిని కూడా లెవెల్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇవి నాకు తెలిసిన కొన్ని నేను మీకు షేర్ చేశాను అనమాట. సో ఇగో ఇలాగా 3 రోజులు గుడ్డ మీద ఆరేసినా సరే ముద్ద కట్టేసిందండి. ఆకు ముద్ద కట్టేసి చిన్న బూజు వచ్చింది. అవన్నీ ముందు ఏరేసుకున్నాను. నాకు ఇది ఇంట్లోనే ఉందన్నమాట, పెద్ద చెట్టు ఉంది, పక్కింట్లో ఉంటుంది. సో అక్కడి నుంచి కోసేసుకొని మొత్తం చిన్న చిన్న ఆకులు అన్నమాట, చాలా చిన్న ఆకులు. సో ఇగో ఇలా ముద్దలు ఉన్నటువంటివన్నీ తీసేసి నేను మూకుడు పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఏమీ ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకున్నాను. దీంతో మునగపప్పు పప్పులో వేసుకొని తింటారు. ఆషాఢ మాసంలో తింటే చాలా మంచిదని చెప్పి ముందు వాటర్ చేంజ్ అవి అవుతూ ఉంటాయి కదా. సో మునగాకు తింటే మనకి హెల్త్ ఇష్యూస్ పెద్దగా రావు అని పెద్దవాళ్ళు ఆషాఢ మాసంలో మునగాకుని పప్పు కూరలాగా కూట్లాగా చేసుకొని తింటారనమాట. అలాగే మునగాకుతో పచ్చడి చేస్తారు, మునగాకుతో పొడి చేసుకుంటారు, మునగాకుతో అప్పడాలు చేసుకుంటారు, మునగాకుతో చపాతీల్లో వేసుకొని చపాతీల్లో చేసుకుంటారు మునగాకు పరాటాలాగా. తర్వాత మునగాకు పొడి చేసుకుంటారు. సో నేను ఈరోజు అయితే మునగాకు పొడి, మునగాకుని డ్రై పొడి ఒకటి, కారపొడిలాగా ఒకటి చేస్తున్నాను. సో వేయించుకుని ఎంతసేపు వేయించినా తేమ అనేది అలాగే ఉందండి. అంటే ఆకు మెత్తగానే ఉంది తప్ప ఎక్కడ కూడా మనకి క్రంచీ సౌండ్ అనేది రావలేదు. చూడండి, నేను ఎంత నొక్కుతున్నా సరే ఆ క్రంచీనెస్ అనేది అస్సలు రావట్లేదు. సరే అనేసి ఇంకా కొంతసేపు అలాగే ఉంచేసాను. బాగా చల్లారిన తర్వాత హాఫ్ ఆఫ్ the portion, అంటే దీంట్లో సగం వంతు ఏదైతే నేను ఆకు తీసుకున్నానో ఆ ఆకులో సగం వంతు మెత్తగా పొడి చేసుకొని గాజు సీసాలో ఉంచుకున్నాను. సో that నేను మునగాకు వాటర్ లాంటిది కానీ, లేదంటే చపాతీల్లో వేస్తున్న చపాతీ చేస్తున్నప్పుడు కొంచెం ఆ మునగాకు పొడి వేసేసి చపాతీలా కానీ చేసుకుందామని చెప్పేసి మునగాకుని సగం ఆకుని నేను దాన్ని ఫస్ట్ అయితే మిక్సీలో జార్ కొట్టేసుకొని దాంట్లో సాల్ట్ ఏది యాడ్ చేయలేదండి. రా మునగాకు పొడిని అలాగా హాఫ్ పోర్షన్ ఏమో చిన్న మిక్సీలో పట్టేసుకొని, కానీ మిక్సీ పట్టడానికి అది పొడి అవ్వడానికి కూడా చాలా అంటే చాలాసేపు పట్టింది. జనరల్గా మనం ఏదైనా పొడి చేయాలంటే ఫాస్ట్గా అవుతుంది, కానీ మునగాకు నాకు పొడి చేయడానికి కొంచెం ఎక్కువసేపే పట్టింది అని చెప్పాలి. అండ్ మోర్ ఓవర్ స్మూత్గా పొడి కూడా అవ్వలేదు, కొంచెం గరుగ్ గరుగ్గానే అయ్యింది. చూడండి నేను మీకు చూపిస్తున్నాను ఎంత గరుగ్ గరుగ్గా అయ్యింది అనేటటువంటిది. ఇలా గరుగ్ గరుగ్గా మన గ్రీన్ టీ లీవ్స్ ఎలా ఉంటాయో అలా గరుగ్ గరుగ్గానే అయ్యింది. దీన్ని నేను ఒక గాజు కంటైనర్లోని ఉంచేసుకున్నాను. పిల్లలకి కూడా మంచిదండి, చాలా మంచిది, హెల్తీగా ఇమ్యూన్ సిస్టమ్ పెంచుతుంది కనుక వేడి నీళ్ళు కానీ ఏమైనా సరే పెట్టినప్పుడు రసంలో కానీ అలాంటి దాంట్లో వేస్తే వాళ్ళకి కనిపించదు. రసం కానీ పప్పుల్స్ కానీ లేకపోతే మనం ఎలాగైతే కసూరి మెతి కర్రీస్లో వాడతామో లాస్ట్లో కొంచెం ఇది కూడా వేసేస్తే వాళ్ళకి కనిపించదు కనుక తినేస్తారు. నేను ఇప్పుడు కారపొడి చేసుకుంటున్నాను ఇడ్లీలోకి రైస్లోకి. పక్క వాళ్ళు చేశారంటే మా పక్కింటి వాళ్ళు చేశారు, అదే ప్రాసెస్ని నేను చేస్తున్నాను అనమాట. నేను స్పెషల్గా అంటే చేర్పులు మార్పులు లేకుండా ఆవిడ ఎలాగ చేసిందో అలాగ చెప్తే నేను అది చేశాను. దానికి కొంచెం మినపప్పు శనగపప్పు ఆయిల్లో వేసి కొంచెం జీలకర్ర కొంచెం కలర్ మారే వరకు వేయించమంది. దాని తర్వాత కొంచెం ధనియాలు వేయమంది. దాని తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేయమంది. ఇక్కడ నేను 2 వెల్లుల్లిపాయలు వేశాను, అయినా తక్కువ పడింది నా టేస్ట్కి అయితే. అంటే ఆ లెవెల్ తను చేసిన ఆవిడ చేసిన లెవెల్కి రీచ్ అవ్వడానికి ఇంకో 2 పాయలు పడతాయేమో అని అనిపించింది. ఈ కప్పాకు తీసుకున్నాను. కప్పుకి 2 స్పూన్ల, ఇందులో నేను కొలతలు స్పూన్తో చెప్తాను. 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఎక్కువ ధనియాల ఫ్లేవర్ నేను ఎక్కువ ఇష్టపడను, అందుకని అది ఎక్కువ వేసుకోలేదు. దానివల్లే అనుకుంటా నాకు గ్రీన్గా కాకుండా కాస్త రెడ్డిష్గా వచ్చింది పొడి అయితేను. సో ఇక్కడ నేనైతే వేయించేసుకొని చిన్న రంగు మారిన తర్వాత 2 వెల్లుల్లిపాయలు వేసాను అన్నాను కదా, నాకు సరిపోలేదు, ఇంకొక 2 పడతాయి అని అనిపించింది. కారం కూడా నేను బాగానే వేశాను, ఒక 10-15 వేశాను, కానీ ఇంకా నా నోటికి సెట్ అవ్వలేదన్నమాట. ఇంకొంచెం కారంగా తగులుంటే బాగుండేది అనిపించింది. ఇంకొంచెం కారం వేసుంటే బాగుండేది అనిపించింది. అండ్ అలాగే ఉంటే ఈ టైంలోనే ఒక 5-6 మిరియం గింజలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా మంచిది కూడా. మిరియాలు అనేటటువంటి దగ్గుని కానీ కఫాన్ని కానీ బ్రేక్ చేస్తాయి కదా. సో ఈ మూమెంట్లోనే వేసేసి ఒక్కసారి వేగిన తర్వాత తిప్పేసుకుంటే బాగుంటుంది. ముందు మనం ఏదైతే పప్పులు కారం అవి ఎండుమిరపకాయలు అవి వేస్తామో దాన్ని మెత్తగా పొడి చేసుకున్నాక అప్పుడు ఆకు వేసి పొడి చేసుకుంటే మనకి ఈ పప్పులు అనేవి నలుగుతాయి. ముందే ఆకు వేసేసామంటే ఇవి నలగట్లేదు. సో ముందైతే మనం ముందు పోపుని దోరగా వేయించుకున్నాక పోపుని మిక్సీలో చల్లారాక పట్టించుకున్నాక అప్పుడు వేయాలి. సాల్ట్ కూడా నేను అలాగే మధ్యలోనే వేసాను.
టేస్ట్ పరంగా అయితే నచ్చింది, కానీ ఇంకొంచెం కారం, ఇంకొంచెం వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. సో తర్వాత నేను అవి రెండు కొంచెం చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇంకొంచెం ఎండుమిరపకాయలు కొంచెం వేయించేసి అది, దాని తర్వాత ఇంకొన్ని వెల్లుల్లిపాయలు కూడా ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు వేయించేసి ఆ రెండు కలిపేసి మిక్సీ కొట్టేసిన తర్వాత ఈ పొడిని మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం అని అనిపించింది. అంతే. ఫస్ట్ తింటే కొంచెం ఉప్పగా అనిపించింది, బట్ మరుసటి రోజుకైతే ఉప్పు కూడా కొంచెం తక్కువైంది అనిపించింది. నేను వేసిన ఉప్పు కూడా నాకు తక్కువ అనిపించింది. అండ్ మిరపకాయల కారాన్ని బట్టి కూడా మనం మిరపకాయలు వేసుకోవాల్సి ఉంటుంది. కారం తక్కువ ఉన్నాయి కనుక నాకు ఇన్ని పట్టాయి, కారంగా ఉండుంటే ఇన్ని పట్టవు. సో మిరపకాయలని చూసి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను చెప్పాను కదా నాకు జరిగిన డిఫెక్ట్ అయితే. అలాగే మునగాకు పప్పు కూర చేశాను. సో అది కూడా మీకు నేను సెపరేట్ వీడియోలో షేర్ చేస్తాను ఎలా చేసి. అది ఫ్రెష్ ఆకుతోనే చేయాలండి, అండ్ కొంచెం ఆరబెట్టిన ఆకుతో కాదు. కొన్ని ముందు పప్పు అంతా వేయించేసుకున్నది ఇలా పొడి చేసుకున్నాక దీంట్లో మునగాకు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇక్కడే సాల్ట్ కూడా నేను వేసుకున్నాను, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ముందు ఎక్కువైంది అనిపించింది, తర్వాత తక్కువ అనిపించింది. మునగాకు కూటు కూడా చాలా మంచిది. ఏదైతే పప్పు కూర కందిపప్పు వేసి చేస్తామో అది కూడా చాలా హెల్దీ, పిల్లలకి కూడా చాలా మంచిది. పెడితే చప్పగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. సో ఇలాంటి ఆకుకూరలు సీజన్లో ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. సో వాటి వల్ల ఉండే బెనిఫిట్స్ని మనము మనకి అందుబాటులో ఉండేటప్పుడు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా వరకు సంతల్లోని మార్కెట్స్లో కూడా మనకి మునగాకు అనేది అమ్ముతున్నారండి. సో మీరు కూడా తెచ్చుకొని మునగాకుని ఈ ఆషాఢ మాసంలో తింటారని అనుకుంటున్నాను. అలాగే మీరు ఒకవేళ ఇలా ఏమైనా డిఫరెంట్గా పొడి చేస్తే నాకు కింద కమెంట్ సెక్షన్లో ఏమైనా చేర్పులు మార్పులు ఉంటే చెప్పండి, సో that నేను నెక్స్ట్ టైం మళ్ళీ అలా ట్రై చేస్తాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా విలువైందండి. నా ఈ వీడియోని ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకు పంపిస్తుంది. మరి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.